ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. కార్తీక పురాణము 27వ అధ్యాయము. సుదర్శన చక్ర మహిమ. అంబరీష, నా యందు గౌరవభావంతో నన్ను ద్వాదశి పారాయణమునకు ఆహ్వానించిన నిన్ను కాలాతిక్రమణ చేసి నీ వ్రతభంగము కలుగజేయునటులా ప్రవర్తించి తిని. నిన్ను నానా దుర్భాషలాడి శపించి తిని. నా ప్రాణాలకే ఉపద్రవము తెచ్చుకొంటిని. శ్రీహరి సుదర్శనము నన్ను వెన్నంటి తరుముచూ నన్ను తుదముట్టించ పూనుకున్నది. శ్రీహరిని ఆశ్రయించి తిని. సుదర్శనము ఆపుజేయుటకు నీవే సమర్థుడవని శ్రీ మహావిష్ణువు నన్ను నీ వద్దకు పంపించాడు. నన్ను రక్షించవలసిందని అంబరీషుని ధ్యానించాడు దూర్వాసుడు. అంత అంబరీషుడు సుదర్శనమును ప్రణామాలు చేసి తెలుసో తెలియకో కోపావేశములలో నా పట్ల తొందరపడ్డాడు. భక్తవరదుడైన శ్రీహరి ఇది సహించలేక నిన్ను వినియోగించినాడు. పూజనీయ దూర్వాసుడు పశ్చాత్తాప చిత్తుడై పరితపిస్తున్నాడు. వానిని మన్నించు. కర్తవ్యపాలనే నీ సంకల్పమైనచో వానికి బదులుగా నన్ను వధించు. చతుర్భువన వేదాగ్రేసులు ఒక్కటై వచ్చినను నిన్నేమీ చేయలేరు. నన్ను మన్నించు. శరణన్న వానిని కాపాడుట ధర్మము. నా పట్ల ఏ విధంగా ప్రవర్తించినను తెలివి కలిగి తప్పును తెలుసుకుని పశ్చాత్తాపం పొంది నన్ను శరణు కోరుతున్నాడు. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేను శ్రీమన్నారాయణుని భక్తుడను. ఆ మహనీయుని మన్నించుట మన కర్తవ్యము. నిన్ను ఆదేశించిన ప్రకారం వానిని చంపుట యుక్తము కావచ్చు. నా వల్ల శరణు పొందవలెనన్నది శ్రీహరి అంతరంగము. శ్రీహరి ఆంతర్యం మేరకు వానికి ప్రాణభిక్ష పెట్టు అని పరిపరి విధాల అంబరీషుడు సుదర్శనాన్ని ప్రార్థించాడు. సుదర్శనుడు సుంతైన దూర్వాసుని పట్ల కరుణ వహించినట్లు గోచరించలేదు. అంబరీషుడు ధనుర్బాణాలు తీసుకొని సుదర్శనమునకు ఎదురుగా నిలచి, నా ప్రార్థనను కాదందువే, నీతో పోరాడి దూర్వాసుడిని రక్షించెదను. బ్రాహ్మణవధ తప్పదందువా? నాతో తలపడు. శత్రువులకు లొంగని ఆయుధానివి. నన్ను చంపి ఆ పిదప దూర్వాసుడిని చంపు. అంతేగాని నేను బ్రతికి ఉండగా నీవు దూర్వాసుని ఏమీ చేయజాలవు. నీతో యుద్ధం చేసి తీరుతాను. నా బాహుబలం పట్ల నాకు గల నమ్మకంతో నీతో పోరాడుటకు సిద్ధపడుతున్నాను. నా బాణాల వేడి చవిచూడు. ఆ పరంధాముని కృపాకటాక్షములతో నాకు గల ఆత్మవిశ్వాసముతో నిన్ను నేల కొరగజేస్తాను. ప్రాణాల మీద ఆశ ఉంటే విష్ణు భగవానుని చేతియందింకా మనదలుచుకుంటే దూర్వాసుడిని వదిలిపెట్టు. అంబరీషుని ధైర్యోత్సాహాలకు, శరణాగత సంరక్షణాభిలాషకు సుదర్శనుడు ఎంతగానో ఆనందించాడు. అయినా అంబరీషుణ్ణి హెచ్చరించదలంచి, ఓయి రాజా, నేనేమిటో నా శక్తి ఏమిటో తెలియక బలదర్పంతో వాదులాడుతున్నావు. నీకు నాకు ఏనుగుకు చీమకు ఉన్నంత తేడా ఉంది అన్నాడు సుదర్శనుడు. నువ్వు మేటి మునగాడివి కావచ్చు, కానీ నేను బ్రతికుండగా దూర్వాస మహాముని జోలికి పోలేవు.
అని ధనస్సు ఎక్కుపెట్టి సుదర్శనుని పాదాలకు నమస్కార బాణాన్ని ప్రయోగించి మరో బాణాన్ని సుదర్శనుని పైకి సంధించబోయాడు. అంబరీషుడు వాని సాహసానికి, ఆర్తత్రాణ పరాయణతత్వానికి మురిసి సుదర్శనుడు ప్రసన్నుడై అంబరీషుణ్ణి గాఢలింగనం చేసుకొని, రాజా అంబరీష, నిన్ను కాపాడు తలంపుతోనే శ్రీ మహావిష్ణువు నన్ను నియమించాడు. నిన్ను కాపాడుట నా కర్తవ్యము. నీతో తలపడుట నా గమన లక్ష్యం కాదు. విష్ణు స్తోత్రములను త్రిలోకములందు చేయువారు, దానధర్మములొనర్చువారు, ఇతరులను హింసించని వారు, పరధనాపేక్ష లేనివారు, గోబ్రాహ్మణ శిశుహత్యకు పాల్పడని వారు, పరస్త్రీల పట్ల మర్యాద చూపువారు ఇహపరమందు సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు. దూర్వాసుని క్షమించి అతనిని రక్షించబూనిన నీ గొప్పతనము శ్లాఘనీయము. నీ అభిమతానుసారము దూర్వాసుని విడిచిపెడతాను అని పలికి సుదర్శనుడు అంతర్హితుడయ్యాడు. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.